Hi everyone, welcome back to Sri Krishna Embroidery Studio. ఆషాడం ఆఫర్ స్టార్ట్ చేస్తున్నామండి. అది సాటర్డే సండే రోజు అవైలబుల్గా ఉంటుంది. ఓన్లీ 2 డేస్ మాత్రమే ఈ ఆఫరు అవైలబుల్గా ఉంటుంది. ఈ ఆఫర్లో వచ్చేసి 4 డిజైన్స్ మాత్రమే ఉంటాయి. ఈ 4 డిజైన్స్లోకి వెళ్ళి మీరు ఎన్ని డిజైన్స్ సెలెక్ట్ చేసుకోవచ్చు. 2 డిజైన్స్ సెలెక్ట్ చేసుకున్న వాళ్ళకి 1600 రూపీస్, సింగిల్ డిజైన్ సెలెక్ట్ చేసుకున్న వాళ్ళకి 900 రూపీస్. పీస్ కాస్ట్ ఏమి ఉండదండి దీంట్లో. ఈ 5 బ్లౌజ్ పీసెస్లోనే ఎనీ 2 సెలెక్ట్ చేసుకోవాలి. ఇది ఒక పర్సన్కి మాత్రం, ఒక పర్సన్కి 2 బ్లౌజెస్ మాత్రమే. ఈ ఆఫర్లో బ్లౌజ్ పీస్ కాస్ట్ ఉండదు. ఈ ఆఫర్లో వచ్చేసి మనం 5 బ్లౌజ్ పీస్ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. మీరు ఇందులో నుంచి ఎన్ని కలర్ చూస్ చేసుకున్న దాని మీదే మీరు సెలెక్ట్ చేసుకున్న డిజైన్ వేసి ఇస్తాము. ఈ ఆషాఢం ఆఫర్లో ఆర్డర్ చేసుకున్న వాళ్ళ నేమ్స్ అయితే లక్కీ డ్రా వేయబడును. లక్కీ డ్రాలో ఎంపికైన విన్నర్కి వర్క్ బ్లౌజ్ ఫ్రీగా ఇవ్వబడును. మీరు మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.
ఖుషీ నువ్వు కనపడితే, ఖుషీ నీ మాట వినపడితే.